Mini ప్రపంచానికి స్వాగతం. కేవలం 10వ తరగతి అర్హతతో ఉద్యోగాల కోసం ఎదురుచూసే వారికి ఉపయోగపడే మంచి నోటిఫికేషన్ను తీసుకురావటం జరిగింది. బ్యాంకుల్లో ప్రముఖ బ్యాంకుగా పేరుగాంచిన బ్యాంక్ ఆఫ్ బరోడా ఆఫీస్ అసిస్టెంట్ రిక్రూట్మెంట్ 2025 నోటిఫికేషన్ను తాజాగా వెలువరించడం జరిగింది. 10వ తరగతి అర్హతతో ఆఫీస్ అసిస్టెంట్ రిక్రూట్మెంట్ పోస్టులను భర్తీ చేయనున్నట్లుగా తాజా నోటిఫికేషన్లో బ్యాంక్ ఆఫ్ బరోడా పేర్కొనటం జరిగింది. మే నెల 23వ తేదీ లోపు ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని బ్యాంక్ ఆఫ్ బరోడా వెలువరించిన నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఆఫీస్ అసిస్టెంట్ పోస్టు కోసం శాలరీ 19,500 నుండి 37,815తో పాటు డిఏ, టీఏ, ఇతర అలవెన్సులు అన్నీ కూడా చెల్లించనున్నట్లుగా వెలువరించిన నోటిఫికేషన్లో పేర్కొనటం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు సంబంధించి అవసరమైన లింకును ఈ వీడియోలోని డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతూ ఉంది. ఆసక్తి కలిగిన అభ్యర్థులు వారి ఎలిజిబిలిటీని చెక్ చేసుకోవటంతో పాటుగా సెలక్షన్ ప్రాసెస్ను, శాలరీ వివరాలను తెలుసుకునేందుకు లింకును ప్రొవైడ్ చేసినట్లుగా బ్యాంక్ ఆఫ్ బరోడా విడుదల చేసిన నోటిఫికేషన్లో పేర్కొన్నారు. కేవలం 10వ తరగతి అర్హతతోనే ఈ ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లుగా బ్యాంక్ పేర్కొనటం జరిగింది. చాలామంది యువతీ యువకులు పై చదువులు చదువుకునే స్తోమత లేక ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారికి ఇది మంచి చక్కని అవకాశమని చెప్పవచ్చు. 10వ తరగతి అర్హతతోనే ఆఫీస్ అసిస్టెంట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ను వినియోగించుకొని బ్యాంక్ ఆఫ్ బరోడా కల్పించిన చక్కని అవకాశాన్ని వినియోగించుకోవచ్చు.
మొత్తం 500 పోస్టులు భర్తీ చేయనున్నట్లుగా నోటిఫికేషన్లో పేర్కొన్నారు. మే నెల 23వ తేదీ లోపు ఆసక్తి కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని పేర్కొనటం జరిగింది. అవసరమైన లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. దయచేసి గమనించమనవి.